ఎవ్రీ ఇయర్ కృష్ణాష్టమికి టెంపుల్కి అయితే వెళ్తాము. దట్టు ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి వెన్నముద్ద కృష్ణుడి టెంపుల్, చింగిస్ఖాన్ పేట, పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలంలో అయితే ఉంటుంది. అసలు ఈ టెంపుల్ అయితే ఎంత బాగుంటదంటే లోపల ఉన్న కృష్ణుడు చేత్తో వెన్న ముద్ద పట్టుకుని ఉంటాడు. మన ఓవరాల్ ఇండియా వైడ్ గా వెన్న ముద్ద పట్టుకుని ఉన్న కృష్ణుడు టెంపుల్ ఇక్కడే ఉందన్నమాట. కృష్ణుడు కూడా మన హైట్ లో ఉంటాడండి, ఒక మనిషి అంత ఎత్తులో ఉంటాడు. ఏదో చిన్న కృష్ణుడైతే కాదు, కృష్ణుడు కూడా చాలా అందంగా ఉన్నాడు. ఆ రోజు మేమైతే వెళ్ళేసరికి చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఆ రోజు కృష్ణాష్టమి కదా, మా గౌతమ్కి స్కూల్ ఉంది. గౌతమ్ని స్కూల్ పంపించేసి నేను హనీ అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. లోపల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. లోపల వీడియో ప్రాహిబిటెడ్ కాబట్టి నేను వీడియో షూట్ అయితే ఏం చేయలేదు. దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆ రోజు ప్రసాదంగా సున్నుపిండి, అలాగే వెన్నముద్ద కృష్ణుడి టెంపుల్ కాబట్టి వెన్న అయితే ఖచ్చితంగా నైవేద్యంగా పెడతారు. మనకి ప్రసాదంగా కూడా ఆ వెన్ననే మనకి పెడతారు. ప్రసాదం తీసుకున్నాం నేను హనీ. అలా టెంపుల్లో ఒక సైడ్ కూర్చుని ప్రసాదం అయితే తినేసాము. ఈ ఇయర్ కి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా క్రౌడ్ వచ్చారండి. లాంగ్ నుండి ఎక్కడెక్కడ నుండో వెహికల్స్ లో వచ్చారు. చాలా క్రౌడ్ అయితే వచ్చారనమాట. మేము వెళ్ళడమే లేటు అయినా సరే ఎంత క్రౌడ్ ఉన్నారో టెంపుల్లో అలా ఎక్కువ మందిని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను వెళ్తాను కదా, ఎప్పుడు లోకల్ వాళ్ళు అలా వస్తూ ఉండేవాళ్ళు. ఈ ఇయర్ అయితే చాలా మంది వచ్చారు. ఇప్పుడు లోపల స్వామి అయితే ఎలా ఉంటారో మీకు చూపిస్తున్నాను. ఇలా స్వామి ఒక కాలు నేల మీద పెట్టి మోకాలు మీద కూర్చుని ఉంటారు. ఒక చేతిలో వెన్న ముద్ద పట్టుకుని అయితే ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటారు. ఈ ఇయర్ అన్నదానం కూడా చేశారు. చాలా హ్యాపీగా అయితే అనిపించింది.